ఈ ఫలము మహిమ కలది. ఎన్ని దినాలైనా ఇలాగే ఉంటుంది. వాడిపోదు. దీనిని తిన్నవారికి ఆకలి, దాహము ఉండవు. దీనిని తీసుకెళ్ళి మీ రాజుకిస్తే ఆయన నీకు కావలసినంత ధనమిస్తాడు. సుఖంగా బతుకు అని భీమశర్మ పేరుగల ఆ విప్రునకు తన వద్దనున్న వింత ఫలాన్ని ఇచ్చేసింది. ఆ రాత్రి అగ్రహారంలో రహస్యంగా ఒకచోట నిద్రించి తెల్లవారకుండా లేచి మళ్ళీ ప్రయాణం చేయసాగింది. ఆ తోవ తూర్పుగా సాగింది. మధ్యాహ్నం దాకా ప్రయాణం చేసింది. ఎండ ఎక్కువగా ఉండటంతో కొంచెంసేపు విశ్రమించాలనుకుని ఒక చెట్టు నీడలో గుర్రాన్ని కట్టి ఆ ప్రాంతంలో తిరగసాగింది. విశేషాలు చూడసాగింది. అంతలో ఒక ముసలి బ్రాహ్మణుడు కన్నీటితో తన పిల్లలు పది మందిని వెంటబెట్టుకు వస్తూ ఎదురుపడ్డాడు. అతని దీనమైన ముఖం చూసి, అయ్యా, తమ పేరేమి? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? ఈ పిల్లలెవరు? అంటూ అడగకుండా ఉండలేకపోయిందామె. ఆమెకతనికి ఇలా చెప్పాడు. అమ్మా, మాది విదర్భ దేశం. నా పేరు కృష్ణశర్మ. ఈ పిల్లలు నా పిల్లలే. నా భార్య ప్రసవంలో వ్యాధి సోకి ఈ మధ్యనే మరణించింది. ఆ వేరే ఆడదిక్కు లేదు. ఈ పిల్లలతో చాలా చిక్కుగా ఉంది. నేను బహుబీదవాణ్ణి. భిక్షాటనంతో బతికేవాణ్ణి. ఇప్పుడు మా దేశంలో కరువు విలయతాండవం చేస్తుంది. బిచ్చం పుట్టడం లేదు. ఎక్కడికైనా పోతే భిక్ష దొరుకుతుందేమో అని దేశం వదిలి బయలుదేరాను. కానీ దురదృష్టం నన్ను వదలడం లేదు. ఎక్కడికి పోయినా భిక్షం దొరకడం లేదు. అన్నం తినక రెండు రోజులైంది. ఈ పిల్లలు ఆకలి తాళలేకపోతున్నారు అని ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, ఈ భారం భరించలేక చచ్చిపోయినా బావుండు అనిపిస్తుంది. చూడబోతే నువ్వు దయగల తల్లిలా ఉన్నావు. గొప్పదానిలా కనిపిస్తున్నావు. నాకేమైనా సహాయమై సహాయం చెయ్యవా తల్లి అని దీనంగా ప్రార్థించాడు. ఆమె అతని దుఃఖ భాజకమైన వృత్తాంతానికి చాలా చింతించింది. ఆమె హృదయం జాలితో కరిగిపోయింది. ఇలాంటి పేదవాడికి సాయం చేయడం కంటే మంచి పని మరొకటి ఉండదు అనుకుంటూ విశాలాక్షి తన వద్దనున్న మహిమాన్వితమైన పుష్పాన్నతనికిచ్చి, బ్రాహ్మణుడా, ఈ పారిజాతం సామాన్యమైనది కాదు. అతి విశేషమైనది. దీనిలో బయటుంచిన దీనిని బయటుంచినచో దీని పరిమళం ఎనిమిది మైళ్ళ వరకు వ్యాపిస్తుంది. ఎన్ని రోజులైనా సరే ఈ పువ్వు వాడదు. నీ మీద జాలికొద్దీ దీన్ని నీకిస్తున్నాను అంటూ ఆ వింత పుష్పాన్నతని చేతిలో ఉంచింది. ఈ పువ్వుని నేనేం చేసుకునేదమ్మా? నాకు కావలసింది పూటకింత తిండి అన్నాడా బ్రాహ్మణుడు అమాయకంగా. దీనిని తీసుకెళ్ళి నిన్ను నీ కుటుంబమును ఎల్లకాలము ఎవరు పోషిస్తామంటారో వారికిమ్ము. నీ సమస్య తీరుతుంది అంది. అతనామెకు నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకున్నాడు. ఆమె మళ్ళీ గుర్రమెక్కి ప్రయాణం చేయసాగింది. ఆ తోవ కొంతవరకు తూర్పుగా సాగి అక్కడి నుండి ఉత్తరానికి తిరిగింది. అది గమనించి విశాలాక్షి, అయ్యో, ఈ దారి మళ్ళీ ఉత్తరానికి పోతుందే. అటువైపు అడవులే కానీ గ్రామాలు లేవే.
నా భర్త ఎక్కడున్నాడో తెలియదు. కలలో దేవత చెప్పింది కదా అని నమ్మి ఇలా తిరుగుతున్నాను. వెనక్కి వెళ్ళి మరో తోవ చూసుకునేదా లేక ఈ తోవనే పోయేదా అని కొంచెం సేపు ఆలోచించి చివరికి ఆ తోవనే పోవడానికే నిశ్చయించుకుని ముందుకు సాగింది. సాయంకాలం వరకు ప్రయాణించిన గ్రామం ఒక్కటైనా కనబడలేదు. అప్పుడు ఆమెకు దిగులేసింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Until then, bye bye.